Hello guys, good morning. And ఈ రోజు అయితే మనం నిమ్స్ కాలేజ్కి అయితే వెళ్ళబోతున్నాం. ఈ రోజు వ్లాగ్లో అయితే మీరు అదే చూడొచ్చు. సో ఇప్పుడైతే మనం nizam collegeకి అయితే స్టార్ట్ అవుతున్నాం మా చెల్లి admission గురించి. సో మీరైతే ఈ వ్లాగ్లో అదే మెయిన్గా. సో nizam ఇన్స్టిట్యూట్కి అప్లై చేయాలంటే ముందు ల్యాప్టాప్లో అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత ప్రింట్ అయితే తీయాలి. ప్రింట్ తీసిన తర్వాత
ఆ document, 10th, inter, study certificates, జిరాక్స్లు ఇవన్నీ పట్టుకుని ఆ కాలేజ్కి అయితే వెళ్ళాలి. సో మేము ఇలా స్టార్ట్ అయ్యామో లేదో అంటే క్లైమేట్ అయితే చాలా క్లౌడీగా ఉంది. మేమైతే వర్షం పడుతుందేమో అనుకున్నాం. అలా వెళ్తున్న కొద్దీ లైట్గా చినుకులు అయితే చిన్నవి పడ్డాయి, బట్ అంత వర్షం అయితే ఏం రాలేదు. సో మేము అలా ముందుకు వెళ్తున్న కొద్దీ మాకైతే వెదర్ అయితే చాలా బాగుంది ఈరోజు యాక్చువల్గా. అండ్ మేము స్టార్ట్ అయింది కూడా 9:30కే. సో మాకైతే ఎటువంటి ప్రాబ్లం అనిపించలేదు. సో అలా వెళ్తుండగా మనమైతే ఇంకా నెక్స్ట్ స్టాప్ అయితే మనం నేరేడ్మెట్ క్రాస్ సో ఇదైతే నేరేడ్మెట్ సిగ్నల్. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాలి. సో ఇప్పుడు మీరు ఏదైతే ఈ బ్రిడ్జ్ చూస్తున్నారో ఇదైతే మీరు సమంత యాక్ట్ చేసిన యూటర్న్ మూవీలో అయితే మీరు చూసుంటారు. సో ఇదే బ్రిడ్జ్ అనమాట, అక్కడ సెట్ చేశారు. సో ఇలా ముందుకు వెళ్తుంటే మనకైతే ఏఓసి ఆర్మీ సెంటర్స్ అయితే వస్తాయి. సో ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళాలి. సో ఇక్కడ యాక్చువల్గా అయితే నో ఫ్లై జోన్ అనమాట, అంటే ఇక్కడైతే డ్రోన్స్ ఎగరేయడానికి అయితే ఉండదు. సో ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇదైతే మనకి తిరుమలగిరి రోడ్డు. అండ్ అటు పక్క వెళ్తే మనకి అయితే బోయినపల్లి రూట్ వస్తుంది. అండ్ ఈ సైడ్ వెళ్తే అంటే మనం వెళ్తున్న సైడ్ వస్తే మనకి సికింద్రాబాద్ రూట్ అయితే వస్తుంది. సో ఇక్కడ నుంచి ఒక 2 సిగ్నల్స్ దాటాలి. 2 సిగ్నల్స్ దాటిన తర్వాత మనమైతే సికింద్రాబాద్ ప్యారడైజ్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్తాం. సో మనమైతే స్టార్ట్ అయ్యి ఒక 40 మినిట్స్ అయితే అయింది. సో మనం నియర్ బై అయితే మనకి సికింద్రాబాద్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. సో మనకి కనిపిస్తుంది కదా నియర్ బై, అదే మనకి ప్యారడైజ్ బ్రిడ్జ్ అనమాట, ప్యారడైజ్ ఫ్లైఓవర్. సో మనమైతే వచ్చేసాం ప్యారడైజ్ ఫ్లైఓవర్ దగ్గర నుంచి. సో ఇక్కడ నుంచి మనం బేగంపేట రూట్ తీసుకోవాలి, ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి. బట్ ఈరోజు అయితే మనకి ట్రాఫిక్ అయితే చాలా ఉంది. అండ్ ఎంత ఉంది అంటే మీరు చూడొచ్చు, వెహికల్స్ అయితే ఒక్కటి ఖాళీ లేదు, రోడ్డు మొత్తం ఫిల్ అయి ఉంది. సో ఎలా వెళ్ళడం ఏందో కూడా మాకైతే అర్థం కాలేదు. సో ఇదైతే మనం బ్రిడ్జ్ ఎక్కాము. బ్రిడ్జ్ ఎక్కిన తర్వాత మీరు చూసుకోవచ్చు, ఆ సైడ్ ఎందుకో నాకు వెహికల్స్ అయితే తక్కువ వెళ్తున్నాయి, బట్ మనం వెళ్తున్న సైడ్ అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది. మేబీ మేము 9:30కి అట్లా స్టార్ట్ అయ్యాం. సో మేబీ ఆఫీస్ టైం, అందులోని మండే అవ్వడం వల్ల మేబీ చాలా వెహికల్స్ ఎక్కువ ఉన్నాయేమో. ట్రాఫిక్ అయితే ఈరోజు చాలా ఎక్కువ ఉంది, చాలా అంటే చాలా. సో ఇలా బేగంపేట దాటామో లేదో ట్రాఫిక్ అయితే చాలా హెవీ ఉంది. అండ్ పంజాగుట్ట ఫ్లైఓవర్ అయితే నేను ఎక్కేసాను. సో వేరే రూట్లో మనమైతే యాక్చువల్గా వెళ్ళాలి nizam collegeకి, బట్ పంజాగుట్ట ఫ్లైఓవర్ నుంచి కూడా మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే మన కాలేజ్కి అయితే రీచ్ అయిపోవచ్చు. సో నేనైతే ఈ రూట్ తీసుకోవడానికి అదే మెయిన్ రీజన్. అండ్ వస్తుంది కదా మనకి ముందు ఒక బిల్డింగ్. సో ఇక్కడైతే మనకి 2 రూట్స్ అయితే కనెక్ట్ అవుతాయి. సో రైట్ తీసుకుంటే ఒక సైడ్ వెళ్తాం, మనం లెఫ్ట్ తీసుకుంటే మనం అయితే nizam collegeకి వచ్చేస్తాం. అండ్ ఇదే nizam college.
సో ఫైనల్గా అయితే మనం నియర్లీ 17 కిలోమీటర్ అయితే దాటిన తర్వాత nizam college ఎంట్రన్స్కి అయితే వచ్చాం. సో ఇదైతే nizam college entrance. So entrance నుంచి మనం అలా అయితే ముందుకెళ్దాం. ముందుకెళ్ళిన తర్వాత మనకైతే 2 సెక్షన్స్ ఉంటాయి. ఒకటైతే అకాడమిక్ సెక్షన్, ఇంకొకటి ఏంటి అంటే మనకి హాస్పిటల్. సో మనకి అకాడమిక్ సెక్షన్ అనేది ఓల్డ్ బ్లాక్. మనమైతే admission కోసం ఓల్డ్ బ్లాక్ అయితే వెళ్ళాలి, అదే ఓపీడీ బ్లాక్ అని కూడా అంటారు. సో అదైతే మనకి రైట్ సైడ్ ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ రైట్ సైడ్ ఉంటుంది. అండ్ మనం అలా స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే మనమైతే బైక్ని పార్క్ చేసుకోవాలి. సో మనం బైక్ పార్క్ చేయడానికి అయితే 20 రూపీస్ అయితే పే చేయాలి. సో నేను ఇక్కడ టికెట్ కూడా డిస్ప్లే చేస్తున్నా, చూడండి ఒకసారి. మనమైతే ఓల్డ్ ఓపీడీ సెక్షన్కి అయితే రావడం జరిగింది. ఈ బాక్స్లో అయితే వేయాలి, కానీ మనమైతే చిన్న మిస్టేక్ అయితే చేసాం.
యాక్చువల్గా అయితే సబ్మిషన్ అవ్వలేదు, మనమైతే ఎన్వలప్ కొనుక్కోవాలి, అదే మన మిస్టేక్.
సో మీకు ఏదైతే ఆ బాక్స్ చూపించానో ఆ బాక్స్లో అయితే ఎన్వలోప్ అయితే సర్టిఫికేట్స్ అన్నీ పెట్టి వేయాలంట. సో మనం అయితే వాళ్ళు చెప్పారు, అక్కడ వాచ్మెన్ అడిగితే చెప్పారు, ఇక్కడైతే ఈ స్టోర్ ఉంది కదా, ఈ స్టోర్లో అయితే మనకి దొరికిందనమాట ఎన్వలోప్. ఇక్కడ మిస్ అయితే మనకు పక్కనే జిరాక్స్ షాప్ కూడా ఉంది, మీకు అది కూడా చూపిస్తా ఒకసారి చూడండి. సో ఇక్కడ కూడా మనకి ఎన్వలోప్స్ అయితే దొరుకుతాయి. చూడండి, అన్నీ కరెక్ట్గా పెట్టుకున్నా ఒక్క ఎన్వలోప్ మిస్ అవడం వల్ల ఎంత పని అయిందో, మళ్ళీ రావాల్సి వచ్చింది. మనమైతే అన్నీ ప్యాక్ చేసి ఎన్వలోప్తో అయితే వేసేసాం దీంట్లో.
సో సక్సెస్ఫుల్గా అయితే మనమైతే అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసేసాం. ఇక్కడ కనిపిస్తుందా, ఇదిగోండి ఆ మధ్యలో అయితే మనం వెళ్ళాం ఇన్ఫర్మేషన్ సెంటర్ అనేది. మనమైతే సక్సెస్ఫుల్గా అయితే ఇంటికి రావడం జరిగింది. అండ్ మీ అందరికీ ఒకటైతే చూపించాలి, చూడండి.
సో మీకు బ్యాక్గ్రౌండ్లో సౌండ్ అయితే వినిపిస్తుంది కదా, అది ఏంది అంటే వర్షం అనమాట. వర్షం అయితే స్టార్ట్ అయింది.
సో మా స్ట్రీట్ వ్యూ కూడా ఒక లుక్ వేయండి, వర్షం ఎక్కువైతే చూడలేం.
సో ఇది ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.